ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
కరీంనగర్ టు శబరిమలై మహాపాదయాత్ర భాగంలో ఈరోజు మనం అంగరంగ వైభోగంగా మనం ఓసూరు దాటుకొని తమిళనాడు బార్డర్ ఎంటర్ అయ్యి ఓసూరు దాటుకొని మనం ఉద్దనపల్లి మీద మహాపాదయాత్ర కొనసాగుతుంది స్వామి. అయితే మహాపాదయాత్రలో కన్యాస్వామి బలం, కన్యాస్వామియే మన రక్ష అంటారు. అలాంటి కన్యాస్వామి ఎంత ప్రేమ అనుబంధంతో అందరినీ పలకరిస్తూ చాలా చాలా మృదుగా మాట్లాడే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మన వెలిచాల గ్రామం నుంచి రావడం, మా దాంట్లో మహాపాదయాత్ర కలవడం చాలా సంతోషం స్వామి. అలాగే కుమార్ స్వామి బిఎస్ఎన్ఎల్ స్వామి గారు మహాపాదయాత్ర ఎంత కష్టమైనా నేను నడుస్తా, ఎంత బాధ అయినా ఓర్పుతో సహనంతో మంచిగా నడుస్తా స్వామి అని అయ్యప్పని తలుసుకుంటూ ప్రతిరోజు ప భజన కార్యక్రమంలో పాల్గొంటూ నిష్ట నియమాలు పాటిస్తూ మహాపాదయాత్ర చేస్తున్నాడు స్వామి. మమ్మల్ని అందరూ నడిపించే దైవం అంటే ఎవరంటే మన కన్యాస్వామి. ఆ కన్యాస్వామి మన ఈ కుమారస్వామి స్వామి వెలిచాల గ్రామం నుంచి రావడం చాలా సంతోషం. ఎందుకంటే వెలిచాల అనేది చాలా ప్రసిద్ధమైన ఊరు, కానీ ఆ ఊరిని కూడా చూడాలని నాకు కూడా అనిపిస్తుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని, మీకు శివయానగరం అయ్యప్ప ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
కన్యాస్వామి దైవమే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
కుమారస్వామి దైవమే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణం అంటే మరణం లేదు స్వామి. స్వామి స్మరణ చేస్తూ సన్నిధానం వరకు మహాపాదయాత్ర కొనసాగిస్తున్నాడు స్వామి. మహాపాదయాత్ర కాలినడకతో కాలికేమీ వేయకుండా మహాపాదయాత్ర కొనసాగిస్తున్నాడు స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి.